నాకు రొమాన్స్ ఇది ఇది అని మాట్లాడుతున్నావు, సిగ్గు లేదు నీకు ఒక స్టూడెంట్ ఇలా మాట్లాడడానికి?
నేను చెప్తున్నా కదా, నా జీవితంలో నేను చచ్చిపోయే లోపల నిన్ను నువ్వు నిన్నే కోరుకుంటా. ఆఖరికి నేను చచ్చిపోయినా కూడా నీ పేరు రాసుకొని చచ్చిపోతాను నేను. అర్థం చేసుకోడు ఎవరు లేరు,
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? మళ్ళీ చెయ్యేస్తున్నావు, సిగ్గు లేదా లంజనావటాతి?
అర్థం చేసుకోవాలి. ఏడు ఎవరు లే ఏడు ఎవరు లేరు అన్నా కదా, ఉండు అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో ఉండు.
నీకు ఇట్లా చెప్తే అర్థం కాదు. ఫస్ట్ నువ్వు వదులు. ఏంది అర్థం చేసుకునేది? జనావట నువ్వు అన్ని తెగించేసినావు రత్తి.
నువ్వేం చేసు
వదులు ఫస్ట్, వదులు నీకు ఇట్లా.
ఏమైందమ్మా అసలు?
నా నేను కాలేజీలో చదువుతున్నానన్న, ఇంటర్ సెకండ్ ఇయర్ అన్న.
ఓకే.
మా మ్యాథ్స్ టీచర్ నాకు నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడన్న.
ఏ ఏమంటున్నాడు?
నాతో పడుకో అని ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు అన్న.
అంటే కాలేజీలోనే చెప్తున్నాడా? ఆ!
అవునన్న, ఎవరు లేనప్పుడు ఎక్కడికంటే అక్కడికి పిలుస్తాడు, పక్కకు పిలుస్తాడు, చేతులు వేస్తాడు, ఎట్లా అంటే అట్లా చేస్తాడన్న.
ఏ కాలేజు? మరి ప్రిన్సిపాల్ గాని మీ ఇంట్లో గాని చెప్పొచ్చు కదా నాన్న.
ఇంట్లో వాళ్ళు చెప్పేసి చదువు మానిపించేస్తారన్న.
ఆ!
ఇంకా
మీ మీకు రిలేటివ్స్ ఎవరు లేరా? అంటే బ్రదర్స్ అలాంటి వాళ్ళు ఎవరు లేరా?
ఆహా, రోజు మెసేజ్ చేస్తాడు సార్.
నీ నెంబర్ వాళ్ళకి ఎలా పోయింది?
ఎవరిని అడిగి తీసుకున్నాడో తెలియదన్న. రోజు ఎట్లా అంటే అట్లా మెసేజ్ చేస్తాడు.
ఆ! ఆ!
ఆ సార్కి ఎట్లయినా మీరే వార్నింగ్ ఇవ్వాలన్న.
ఇద్దామమ్మా. అప్పుడు వాడు ఏమని చెప్తున్నాడు? నీకు మెసేజ్‌లు ఏమని పెడుతున్నాడు? ఏమంటున్నాడు? నాకు అది చెప్పు క్లారిటీగా.
వాడితో పడుకోవాలంట అన్న నేను.
ఆ! అంటే కాలేజీలో చెప్పాడా? ఫోన్‌లో చెప్పాడా?
కాలేజ్లో కాలేజ్లో చెప్తున్నాడు, ఎవరు లేనప్పుడు చెప్తాడన్న కాలేజీలో.
ఆ! ఏమని?
పక్కకు పిలుస్తాడు, నీతో పడుకుంటా, నిన్ను పెళ్లి చేసుకుంటా, అది ఎట్లా అంటే అట్లా మాట్లాడతాడన్న గలీజ్గా.
ఆ! ఆ! హ్మ్.
ఎవరు చెప్పుకోవాలో తెలియడం లేదన్న.
హ్మ్.
మీరే ఏదో ఒకటి హెల్ప్ చేయాలన్న.
చేద్దాం. చేద్దాం. ఇప్పుడు నీకు మెసేజ్ చేస్తున్నాడు వాడు.
చేస్తున్నాడన్న.
వాడి నెంబర్ ఉంది కదా నీ దగ్గర? చెయ్యి ఒకసారి చెయ్యి.
ఉందన్న.
స్పీకర్ అంతేనా? ఇంకా ఎక్కువ వస్తుంది.
హలో,
Hello sir.
ఆ, చెప్పండి.
సార్ మీతో కొద్దిగా మాట్లాడాలి, లొకేషన్ పెడితే అక్కడికి రాండి సార్.
ఏమైంది చెప్పు.
మాట్లాడాలి సార్.
సరే కానీ బయటకు పోదామా?
నేను ఒక లొకేషన్ పెడతా, ఇక్కడికి రాండి సార్. మీకేం కావాలో నేను ఇస్తాను, ఇక్కడ రాండి.
ఏమైందో చెప్పు, ఫస్ట్ వస్తా.
మీరు రోజు మీరు రోజు ఏం అడుగుతున్నారో అదే ఇస్తాను. మీరు ఇక్కడికి రాండి సార్, నాకు రూమ్ ఉంది ప్రైవేట్గా ఇక్కడ, మీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను, రాండి సార్ ఇక్కడికి, లొకేషన్ పెడతా.
సరే, లొకేషన్ పెట్టి వస్తుండా.
రండి సార్.
ఆ.
వాడినైతే రాని నాన్న. వచ్చిన తర్వాత వాడు ఏ విధంగా ఏమంటున్నాడు అసలు నీది ఏందనేది మనం కెమెరా అయితే నేను ఫిక్స్ చేస్తాను. సో కెమెరా ఫిక్స్ చేసిన తర్వాత వాడు నేను ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఏందనేది మనకైతే ప్రూఫ్ కావాలి కదా నాన్న. ఇప్పుడు నీ ముందర అన్నాడు, వాయిస్ ఉంది ఓకే, అది కూడా రికార్డ్ చేశాను. కానీ నేను అనలేదు నాకు కాదంటాడు, నేను చెప్పలేం కదా. వాడు వచ్చిన తర్వాత నేను ఏదన్నా అన్నాడంటే ఏదన్నా మిస్టేక్ అది ఇది మాట్లాడాను మనం రికార్డ్ చేసింది వీడియో అయితే పోలీస్ స్టేషన్లో పెడితే నా కొడుకుని బొక్కలో వేయచ్చు. సో మనకనేది ప్రూఫ్ అనేది కావాలి. సో వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాం. ఓకే.
సరే సార్.
ఏం చెప్పు.
అదే కాలేజీలో మీరు అట్లా చూస్తుంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్.
ఎందుకు?
అంటే ఇట్లా వేరే వాళ్ళకి ఎవరికన్నా తెలిస్తే మీ పరువే పోతుంది సార్.
నా పరువేం పోదు. నేను ఎవరు చెప్పలేదు కదా, నేను నీకే చెప్తున్నా నువ్వంటే ఇష్టం అనేసి. ఎవరికి మనకి ఎవరు మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియదు, వేరే సార్ వాళ్ళకి కానీ నాతో పనిచేసే వాళ్ళు ఎవరికి తెలియదు కదా. కాదు, ఒక టీచర్ ఒక స్టూడెంట్ ప్రేమించకూడదని ఎక్కడైనా ఉందా?
అంటే మీకు మ్యారేజ్ అయిపోయింది కదా సార్.
మ్యారేజ్ అయిపోయినా పర్లేదు, నువ్వంటే నేను ఇష్టం అని చెప్తున్నా కదా, ప్రామిస్గా హార్ట్ఫుల్గా చెప్తున్నా.
అప్పుడు నా లైఫ్ మళ్ళీ నా లైఫ్ స్పాయిల్ అవుతుంది సార్.
నీ లైఫ్ స్పాయిల్ ఎందుకు అవుతుంది? నేను చూసుకుంటాను చెప్తున్నా కదా.
ఆహా! నాకు ఇట్లా ఇష్టం ఉండదు సార్.
ఏం కాదు, అన్నిటి పరంగా నేను చూసుకుంటాను చెప్తున్నా, అన్నిటి పరంగా నీకు ఏదైనా చేస్తా అంటున్నా కదా.
ఇప్పుడు నేను మా రూమ్‌కి పిలిపించింది ప్ర పర్సనల్‌గా అందుకే సార్, ఇక్కడే మాట్లాడదామని. మళ్ళీ బయట తెలిస్తే మా మా ఇంట్లో వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
సరే పర్సనల్గా పిలిపించాను అంటున్నావు, మీ రూమ్కి పిలిపించుకుంటాను అన్నావు, నేను ఇష్టం లేకుండానే పిలిపించుకున్నావు నువ్వు.
ఆ! మీకు చెప్దామని నేను పిలిచినా సార్.
చెప్దామనే ఇంకేదన్నా నువ్వు నిజం నీ హార్ట్ఫుల్గా చెప్పు.
ఆహా! లేదు సార్, ఇలా చేయకూడదు. ఇలా చేయకూడదనే సార్. ఇలా చేయకూడదు అని.
ఇప్పుడు నీకు ఇప్పుడు సబ్జెక్టులు కావాలన్నా అన్నిటికీ అన్ని పరంగా నేను చూసుకుంటా కదా. ప్రిన్సిపాల్ దగ్గర కూడా నేను ఫలానా అమ్మాయి గుడ్ అని చెప్పి మాట్లాడతా కదా. నీకు అన్నిటి ప
ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఇట్లా తెలుస్తుంది సార్ బ్యాడ్ నేమ్. మళ్ళా మా
ఎవరికి తెలుస్తుంది? నేను ఎవరికి చెప్తాను, నువ్వు ఎవరికి చెప్తావు?
తెలుస్తుంది సార్ ఖచ్చితంగా.
ఏ ఇప్పుడు కూడా నా నుంచి ప్రాబ్లం అయితే రాదు.
ఇప్పుడే మా ఫ్రెండ్స్ అంటున్నారు సార్, నీకు సారు, ఆ సార్ ఎందుకు అట్లా చూస్తున్నారు
ఆ విధంగా చూస్తున్నానంటే నువ్వు బాగా చదువుతున్నావు కాబట్టి బాగా మంచి మార్కులు తెచ్చుకున్నావు కాబట్టి నీ మీద గుడ్ అభిప్రాయం.
అని వాళ్ళు అని వాళ్ళు కూడా అనుకోవాలి కదా సార్.
ఆ విధంగా వాళ్ళు లేరు కదా, వాళ్ళు ఆ విధంగా ఉంటే వాళ్ళ మీద కూడా నేను బాగా మంచి వాళ్ళు అని చెప్పి అనుకుంటా కదా, నీ మీద ఎందుకు అనుకోవాల్సి వస్తుంది? నువ్వంటే ఇష్టం, నువ్వు అన్నిటి పరంగా ఇంటెలిజెంట్గా ఉన్నావు, అన్నిటికి బాగున్నావు కాబట్టి నువ్వు అంటే నాకు ఇది కాబట్టి నీ సాయి చూస్తా ఉన్నా నేను, తప్పే ఉంది దాంట్లో?
అయినా ఇది తప్పు సార్. ఇలా చే ఇలా చేయడం తప్పు సార్.
నేనేమన్నా నేనేమైనా మోసం చేసానా, ఏమైనా చేసినానా చెప్పు. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వుతో నేను ఉండాలనుకుంటా అని చెప్పి మనసు ఇప్పి మాట్లాడుతా ఉన్నా. నువ్వు ఎందుకన్నా చెప్పడానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి?
నాకు ఒక డాడీతో సమానం సార్ మీరు. నేను ఇలా చేయలేను.
డాడీతో సమానం ఏంది? ఏ టీచర్ ఏ స్టూడెంట్ లవ్ చేసుకోలేదు నువ్వు చెప్పు.
అంటే మీకు మ్యారేజ్ అయిపోయింది కదా సార్.
నాకు మ్యారేజ్ అయిపోయినా పర్లేదు, నేను నీతోనే ఉంటాను అంటున్నా కదా. నాకు మ్యా నీ లైఫ్ స్పాయిల్ లేకుండా నేను చూసుకుంటా కదా, లైఫ్ లైఫ్ అంటున్నా దాని నుంచి.
నా లైఫ్ స్పాయిల్ అవుతుంది సార్ అప్పుడు. ఆహా! వద్దు సార్.
పర్లేదు, ఏం కాదు,
సార్ వదలండి సార్.
ఏం కాదు, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? వద్దు.
ఆ! వదిలి మాట్లాడండి సార్.
సరే మాట్లాడు.
చెప్దామని పిలిపించిన సార్.
అవన్నీ నాకు కాదు కానీ నీ బాడీ స్ట్రక్చరు నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి అందుకని నిన్ను వదులుకోలేకపోతున్నాను నేను.
నాకు ఇట్లాంటివన్నీ ఇష్టం లేదు సార్.
క్యాష్ కావాలన్నా చూడు, నా దగ్గర క్యాష్ ఉన్నాయి, కావాలంటే తీసుకో.
ఆహా! వద్దు సార్.
నీ దేని పరంగా నేను ఇబ్బంది లేక ఇగో క్యాష్ చూడు ఎంత ఉన్నాయో.
ఆహా! ఆహా! నాకు వద్దులేండి సార్ క్యాష్. మీరు ఇంకా ఇలా చూడొద్దండి సార్ నా దిక్కు బ్యాడ్‌గా ఇట్లా మాట్లాడడం గానీ, ఇట్లా చేయొద్దండి సార్.
ఎందుకంటే ఎవరు బ్యాడ్గా ఏం మాట్లాడుతున్నా నేను?
మా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు సార్, మీరు కాలేజీలో చేయబట్టుకున్నారని అందరూ అంటున్నారు. బ్యాడ్‌గా అనుకుంటున్నారు. మా అమ్మోళ్ళకి తెలిస్తే ఇంకా నా పని అంతే.
ఇప్పుడు నా ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అంతే కదా, నీతో మాట్లాడాలి, నీతో చేయాలనే కదా నేను తిరుగుతున్నా చెప్పు. నా కోసం నేనైతే కాదు కదా, నీ కోసమే కదా అన్నీ చేస్తా ఉన్నా.
ఏం కాదు ఇప్పుడు చెప్పు.
చెయ్యి వదిలి మాట్లాడండి, చెప్పండి సార్. దండం పెడతా సార్, ఇలాంటివి చేయొద్దండి సార్. మీరంటే బాయ్స్ ఎట్లయినా ఉంటారు, నా మీద ఒక మచ్చ పడిందంటే ఇంకా చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. మా ఫ్యామిలీ అసలు తట్టుకోలేరు సార్, అందరూ ఇంకా చనిపోవాల్సి వస్తుంది.
నువ్వు లేకపోతే నేను బతకలేను, నిజంగా చెప్తున్నా. నేను నిజంగా చచ్చిపోతా.
నా వల్ల కాదు సార్.
ఎంత సైకోని చేసినావు చూసినావా చూడు ఎలాగైపోయినా నేను. ఇట్టేనా ఇట్టే చేస్తావా నువ్వు?
నే నేను చెప్పానా సార్? నేను చెప్పానా మీకు? నేను చెప్పానా మీకు ఇలా ఉండండి అలా ఉండండి?
కానీ నీ నుంచే నేను
మీదే తప్పు సార్, ఒక స్టూడెంట్స్తో ఇలా ఉండడం.
నేను నిన్ను నిజంగా చాలా సిన్సియర్ లవ్ చేశాను అంటున్నాను కదా, ఎందుకు ఏమైంది నీకు? ఏ ఎక్కడ ప్రేమించుకోవట్లేదు, ఎక్కడ చేయట్లేదు చెప్పు, ఎందుకు అంత భయపడతా ఉన్నావు? నాకు
అయినా మీకు మ్యారేజ్ అయిపోయింది కదా సార్, ఇలా చేయకూడదు.
నాకు మ్యారేజ్ అయిపోయి నాకు ఇష్టం లేదు, నువ్వంటే నీ ఇష్టము. ఇది చేస్తావా నన్ను?
అలా అలా చేసేదాన్ని అయితే కాదులేండి సార్.
ఇంకేంది నువ్వు అలాగే నువ్వు మన మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు. ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఇంకా ఏం చేయాలి నేను?
ఇంకా ఏం వద్దు సార్, మీరు నాతో మాట్లాడదాన్ని ఇలాంటివి ఏం చేయొద్దండి.
లేదు, నువ్వు లేకపోతే నేను బతకలేను, నిజం చెప్తున్నా. నువ్వు లేకుండా నేను బతకలేను.
ఆహా లేదు సార్, వదలండి సార్, వదలండి వదలండి సార్. కూర్చోండి, మీరు కూర్చొని మాట్లాడండి,
కూర్చో, ఏం కాదు కూర్చో మాట్లాడు. ఎక్కడ కూర్చో మాట్లాడదు కూర్చో.
కూర్చోండి సార్ మీరు.
నా వల్ల అయితే అవ్వట్లేదు, నేను చెప్పింది నేను చెప్తా ఉన్నా.
నేను అదే చెప్తున్నా సార్, ఇది
లేదు, ఇప్పుడు నన్ను లవ్ చేస్తావా లవ్ చేయవా నువ్వు?
ఆహా లేదు సార్, ఇవి ఇవి తప్పని.
ఇందుకే నన్ను పిలిపించింది, ఇందుకే నన్ను పిలిపించింది, ఇటు సావు దెబ్బదామని నన్ను పిలిపించింది,
అవును సార్, ఇలాంటి చెప్ ఇట్లా చేయకూడదనే పిలిపించిన సార్, చెప్దామని. ఆడ కాలేజీలో అందరి ముందర చెప్పలేను కదా సార్.
ఇటు సావు దెబ్బదామని పిలిపించినావా? ఇటు సావు దెబ్బదాని ఇక్కడ మీ పర్సనల్ రూమ్ అని చెప్పి ఇటు అని చెప్పి పిలిపించినావు నన్ను.
అవును సార్, మా ఫ్యామ్ మా ఫ్యామిలీ కోసం పిలిపించాను నేను.
ఎందుకు మాటలు ఎందుకు నన్ను ఇటు చంపేస్తున్నావు నువ్వు? మాటలతో చంపేస్తున్నావు ఏంది నువ్వు? నాకు అర్థం కాలేదు. ఏం చేసినా నీకు? నేను ఏం అన్యాయం చేసినా నీకు?
మీరు ఇట్లా చేయడమే.
ఇటు లవ్ చేయడమే నా తప్ప?
అవును అవును సార్, అవును అవును.
లవ్ చేయడమే తప్ప? నేను నీ ఇష్టంగా నా మనసులో కోరుకుంది, నీ ఇష్టంగా కోరుకుంది నిన్ను, అలాంటిది నన్ను ఇటు సావదొబ్బుతా ఉన్నావు నువ్వు వేసుకొని.
ఒకసారి ఇట్లా స్టూడెంట్స్ని ఇట్లా చేయడము నిజంగా తప్పే సార్.
ఏ స్టూ ఏ టీచర్ ఏ స్టూడెంట్ లవ్ చేసుకొని పెళ్లి చేసుకోలేదు? ఒక స్టూడెంట్ టీచర్ స్టూడెంట్ టీచర్ అంటానే ఉండవు. నువ్వంటే ఇష్టం, నువ్వు అంటే నువ్వు అన్ని విధాలుగా ఇష్టం అని చెప్తున్నా కదా. ఒక్కసారి ప్లీజ్ అర్థం చేసుకో, నా బాధ కూడా అర్థం చేసుకో. నేను ఎంతకంటే ఏం చెప్పలేను తెలుసు. ఇంత సైకోని చేసి ఇంత పిచ్చి నా కొడుకుని చేసినావు నన్ను, ఇంత ఎర్రు పాపను కూడా చేసినావు లాస్ట్కి.
వదలండి సార్.
ఎంతకంటే నేనేం మాట్లాడతాను చెప్పు? ఎంతకంటే నేను ఏం చేయాలా? నువ్వు లేకపోతే నాకు వేరే దిక్కు లేదు నిజంగానే. నిజంగా నేను చచ్చిపోతాను, ఇంకా నా వల్ల అయితే అవ్వదు.
ఆహా వదలండి సార్, అసలు ఇలాంటివి చేయకూడదని నేను ఇక్కడికి పిలిపించిన సార్ మాట్లాడదామని.
అందుకని పిలిపించావా? నా మీద ఇష్టంతో పిలిపిలేదా నువ్వు?
లేదు సార్, మీరు నాకంటే పెద్దవాళ్ళు వయసులో ఇట్లా చేయొచ్చా సార్? సిగ్గు లేదా మీకు అసలు? వదలండి సార్ ఫస్ట్, నా వల్ల కాదు సార్ ఇలాంటివి.
నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేను. నువ్వు నాకు
ఏ తీ, సిగ్గు లేదా నీకు? పెళ్ళయ్యి ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని తీ వదులు.
నిన్ను నేను వదులుకోలేను చెప్తున్నా కదా.
వదలండి సార్ మీరు, సిగ్గు లేదు అసలు మీకు, వదలండి.
సిగ్గేంది నాకు? నువ్వు కావాలి. నేను నాకు సిగ్గులు లజ్జలు ఇవన్నీ నాకు తెలియదు.
సరే వదులు, సరే వదులు, ఏంటి వదలండి ఫస్ట్.
పర్లేదు పర్లేదు
లైట్ ఎందుకు ఆఫ్ చేసినావు? తీ వదులు, వదలండి సార్,
ఏం కాదు, ఎవ్వరు లేరు కదా, నీ పర్సనల్ రూమ్ అన్నావు కదా, పర్లేదు.
వదలండి సార్, వదలండి.
కాదు, నువ్వు లేకపోతే నేను బతకలేనని చెప్తున్నా కదా. ఎందుకు ఏమై
వద్దులమన్నాను, వదులు.
వదలండి.
ఏం
అసలు లైట్ లైట్ ఎందుకు ఆఫ్ చేసినావు ఫస్ట్?
లైట్ పర్లేదు, నువ్వు నువ్వైతే రా మాట్లాడుతుందా. నాకు నువ్వు కావాలంటున్నా కదా, నువ్వు నువ్వు చంపినా కొట్టినా నువ్వు నాకు అబ్బా ఎంత హాయిగా ఉంది తెలుసు దానికైనా పర్లేదు, నువ్వు తిట్టు కొట్టు
మనిషివా పశువా? తీ వదులు. ఏ చీతి, సిగ్గులేనా కొడుక. కాలేజీలో చెప్పు తీసుకొని కొట్టాల్సింది నిన్ను. ఫస్ట్లోనే తప్పు చేసిన.
ఏం పర్లేదు, నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు
ఏ వదులు, వదలండి సార్.
చాలా హాయిగా ఉందని చెప్పినానా?
ఏ వదలండి. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు?
ఎందుకు అందరిదే
వేసినా కూడా నీ వయసు ఎంత, నా వయసు ఎంత?
అయినా పర్లేదు, నువ్వు వయసు తగ్గదట్టు నువ్వు అంటే ఇష్టం, నువ్వు లేకుండా నేను చచ్చిపోతాను చెప్తున్నా కదా.
వయసుకి తగ్గట్టనే ఉండాలి ఫస్ట్. ఏ నీ పెళ్ళంతో ఉండిపోట్లా. తీ వదులు.
ఎందుకు ఇంత ఇంత బతిలాడించుకున్నావు, ఎందుకు ఇంత చేస్తున్నావు పిచ్చి నా కొడుకు, ఇంతకంటే పిచ్చి నా కొడుకుని చేస్తావు నువ్వు?
సిగ్గు లేదా సార్? లంజనా బట్ట. జై పో.
నన్ను ఎందుకు పిలిపించినావు, నేనేం చేయాలని పిలిపించినావు? నీకు పర్సనల్ రూమ్ అంటే
నీకు మానం పోతు నీకు మానం పోతుందని నీకు పిలిపించి మాట్లాడుతున్నా.
ఏంది మానం పోయేది? నాకు ఇష్టం ఉంది నాకు పిలిపించినావు, ఇప్పుడు ఏమో మానం పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది, అన్నీ పోతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతా ఉన్నావు నువ్వు.
ఏంది ఇష్టం, ఏంది ఇష్టం ఉండేది?
నేను ఎరుపాపం చేసినావా? అన్ని చేస్తానే ఉండవు, చేస్తానే ఉండవు ఇప్పుడు కూడా.
అంటే నేను చెప్పినానా? ఏ సిగ్గులేదు మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఏం సిగ్గులేదు, నువ్వు అంటే నేను ఉండలేను, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను బతకలేను, చచ్చిపోతా చచ్చిపోతా.
ఉండకపోతే చచ్చిపో. ఇట్లా నా జోలికైతే రావద్దు, నువ్వు వెళ్ళిపో.
ఎందుకు నీ చేతులతోనే చంపేసి పట్టుకో, నీ చేతులతోనే చంపేసి హాయిగా ఉంటుంది నాకు, నా ప్రాణం పైన హాయిగా ఉంటుంది, నాకేం పర్లేదు తెలుసా, నీ చేతులతోనే చంపేస్తా నేను.
తీ తీయండి, వదలండి సార్. నిన్ను చంపి, నిన్ను నీ దుర్మార్గుని చంపి మళ్ళీ నేను జైలు పోవాలా?
నువ్వు జైలు బాబోలే, ఆడ బాబోలే తల్లా, నీ నీ కాళ్ళైనా పట్టు, నీ కాళ్ళు నువ్వు కావాలి నాకు నిజంగా.
ఏంటి సార్ నీ పేరు?
నువ్వు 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 లేదు నేను బతకలేను తెలుసా.
ఏ వేసినా కూడా సిగ్గులేదు నీకు అని సార్ మాట్లాడుతున్నావు.
నువ్వు చెప్తున్నా కదా, నువ్వు తిట్టిన బూతులు కూడా నాకు ఎంత హాయిగా ఉండవు, నాకు చెవులకి మాత్రం చాలా హాయిగా ఉండవు తెలుసా. ఈ ఇట్లు ఇగో ప్రశాంతంగా నిద్రపడుతుంది తెలుసా నాకు.
హాయిగా ఉంటుంది.
కానీ నువ్వు నిన్ను వదలకుండా నేను ఉండలేను, నువ్వు లేకుండా అసలు నేను బతకలేను. ఏం చేస్తున్నా నేను అంత కర్మ ఎందుకు పట్టు, ఎందుకు నన్ను ఇంత ఏదిస్తున్నావు చెప్పు?
ఏ వేసినా బట మనిషో పశువా నువ్వు? పందినా కూడా సిగ్గు లేదా స్టూడెంట్తో ఇలా ఉండడం?
అయినా పర్లేదు, నువ్వు తిట్టు, నువ్వు కొట్టు, కావాలంటే కొట్టు, నేను భరిస్తాను, కావాలంటే కొట్టు, కావాలంటే ఇది చెయ్యి, కానీ నిన్ను మాత్రం మిస్ చేసుకోను నేను, నిన్ను మాత్రం లైఫ్ లాంగ్ నేను వదలను.
ఏ చావ్,
నాకెవరు వద్దు, నువ్వే కావాలంటున్నా కదా, ఎంతకంటే ఎందుకు సైకోని చేస్తావా? చూడు నేను ఎట్ట అయిపోయాను నీ వల్ల.
నేను చెప్పినా ఇట్లా ఉండమని?
మరి ఏం తయారైంది నీకోసం నేను ఇన్నిసార్లు ఇంత ఎమ్మడిపడి ఇంత చేస్తా ఉంటే నువ్వే ఇట్టు చేస్తావు, నువ్వు ఇట్టు మాట్లాడతావు.
వేసినా కూడా నువ్వే ఇట్లా తయారైనావు.
నువ్వు ఏతో సంబంధం లేదు, ఏతో సంబంధం లేదు, లవ్ ఎక్కడైనా లవ్ పెట్టుకోవచ్చు, ఎక్కడ ఇక్కడ కలిస్తే ఎక్కడ.
నీ ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత సార్? ఏంది ఏజ్తో సంబంధం లేదు. ఏంది లవ్? అదే మీ పెళ్ళంతో మాట్లాడుకో.
నా పిల్లం కూడా ఇష్టం పక్కన పెట్టేసిన, నువ్వంటే ఇష్టం, నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నా?
ఏంది పక్కన పెట్టేసి మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకున్నారు సార్?
నన్ను నన్ను సంపుకు దెంగుతున్నా, సంపుకు దెంగు, ఇదిగో నీ కాలు పట్టుకుంటా, నేను ఏదైనా చేస్తా.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇట్ అయిపోతున్నారు అమ్మాయిలు. సార్ వదలండి. ఏ ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? నీకు ఇట్లా కాదు, ఉండు ఒక నిమిషం, తీ వదులు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
ఏ తీ, ఏ తీ వదులు. నా బుద్ధి తక్కువ నిన్ను ఈడ పర్సనల్గా పిలిచి మాట్లాడితే.
నాకు అన్నీ తెలీదు, నువ్వంటే నువ్వంటే నెక్స్ట్ నాకు.
ఏ తీ వదులు. నీకు ఇట్లా చెప్తే కాదులే, తీ. నువ్వు మంచి మాట చెప్తే.
ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటా, నీ
ఏ మెంటలా సార్ నీకు? ఏ వేసిన పడితే దెంగ ఫస్ట్.
నీ ఏం దెంగే పోతే పోయింది, దెంగేస్తా దెంగేస్తా కానీ చచ్చిపోతా అని చెప్తున్నా కదా, చచ్చిపోతా దెంగేస్తే ఏం పర్లేదు.
చచ్చిపోతే వదులు. ఏ
పర్లేదు, దెంగేసి వెళ్ళిపోతానే.
తీయన్న నువ్వు వదులు ఫస్ట్.
నువ్వంటే నీ ఇష్టం, నీ కాలు పట్టుకున్నా కావాలంటే నా నీ చేతితో చంపేసి నేను హ్యాపీగా చచ్చిపోతా.
ఆహా,
చెప్పాను, నీకోసం నా ప్రాణాలు విడిచిపెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఏంటి సార్ మీరు ఎన్నిసార్లు చెప్పాలి సార్ మీకు? బా
ఏ నా వల్ల అయితే అవ్వట్లేదు, అది సైకం చేసా, అన్నీ చేసి ఇన్ని చేసి నీ కాలు పట్టుకుంటా.
సార్ మీరు
నా వల్ల నా వల్ల ఇంతకంటే ఏం చేసా చెప్పు?
ఏంది సార్ మీరు
ఎంతకంటే నేను దిగజారేదా ఇంకనా?
ఏంది దిగజారేది?
ఎంతకంటే
వేసినా కొడక ఇట్లాంటి చేసేది తప్పు అనుకుంటా అంటే మళ్ళా ఏందో కాలు పట్టుకుంటే ఈ పట్టుకుంటే అది పట్టుకుంటా అంటున్నావు.
ఏం తప్పు చేశాను నీకు? ఏం అన్యాయం చేశాను?
ఏంది నాకు రొమాన్స్ ఇది ఇది అని మాట్లాడుతున్నావు, సిగ్గు లేదు నీకు ఒక స్టూడెంట్ ఇలా మాట్లాడడానికి? మళ్ళా పెళ్ళే ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా.
సిగ్గెందుకు? నాకెందుకు సిగ్గు అనిపిస్తుంది? నువ్వు బాగున్నావు అని చెప్పిన.
నీకు సిగ్గుండదు, నీకు సిగ్గుండదు. వదు వదలండి సార్ మీరు ఫస్ట్.
సరే సరే, నన్ను అర్థం చేసుకో. నేను ఎందుకే
నేను నేనేం అర్థం చేసుకోలేను, మీరు నన్ను అర్థం చేసుకోవాలి. మీకు చెప్దామని పిలిచిన నేను, ఇలా చేయకూడదు సార్.
నా అయితే నా మీద ఇష్టంతో నువ్వు పిలవలేదు రూమ్కి.
లేదు,
ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట మారుస్తున్నావు తెలుసా నువ్వు?
నేనేం మాట మార్చలేదు సార్, మీరే అట్లున్నారు.
ఎందుకు కాలేజీలు అన్నీ చూసి అన్నీ బాగానే చేసి అన్నీ మాట్లాడుతూ ఇక్కడ రూమ్కి వస్తే ఇక్కడ రూమ్కి వస్తే
అక్కడ చెప్ప అదే అప్పుడే చెప్పుతో కొట్టింటే నిన్ను అప్పుడే చెప్పుతో కొట్టింటే సరిపోయింది. నువ్వు అందరి ముందర ఎందుకులే అని ఇప్పుడు పర్సనల్గా ఇలా మాట్లాడిస్తే ఇంకా ఎక్కువ అవుతున్నావు.
ప్లీజ్ అర్థం చేసుకో. ఇదిగో ఇదిగో నీకు
వదలండి అన్న, వదలండి సార్. ఏ చీదే వేసిన కొడుకా.
తిట్టు అయినా నాకు బాగా అన్నీ బాగా చాలా బాగా ఎక్కుతున్నాయి, బాగా నీట్గా తీయగా ఉన్నాయి తెలుసా, అమృతం లెక్కన ఉన్నాయి నీ మాటలు తెలుసా నాకు.
నువ్వు వేసిన కొడుకులు కట్టే అనిపిస్తుంది.
అయితే పర్లేదు ఎన్నైనా కానీ అంత ఇష్టం.
సార్ ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఏమంటారు మీరు? ఏమంటారు మీరు?
నేనేమన్ను, నిన్నైతే నేను నిన్ను వదిలిపెట్టను, నిన్నైతే వదిలిపెట్టను, లైఫ్ లాంగ్ నిన్నైతే వదిలిపెట్టను.
మారరా, మీరు మారరా, ఇట్ట మృగంలాగానే ఉంటారా? ఏ వేసిన కొడుకు ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? పంది నాకు నీకు ఎన్నిసార్లు చెప్పుకోవాలరా?
నువ్వు తిట్టినా పర్లేదు. కూర్చో మాట్లాడదాం,
వదలండి సార్, కూర్చొని మాట్లాడదు, వదలండి.
నాకు కూర్చో మాట్లాడు.
ఏ
నువ్వు పర్లా కొట్టినా పర్లేదు. చూడు ఎంత ఎంత బాగున్నావు చూసావా, ఎంత బా ఎంత బాగున్నావు చూసావా ఈ టైంలో కూడా.
ఏ నీకు పర్లేదు, నువ్వు దున్నపోతువి. వదులు వేసిన కొడక. ఏ ఏ ఏం చేస్తున్నావు?
ఎంత బా ఎంత నువ్వు ఎంత బాగున్నావు చూసావా, బా ఎంత ముద్దు వస్తున్నావు తెలుసా బా.
ఆ బాగుంటా నువ్వు. ఏ వదులు. ఎన్నిసార్లు చెప్పాలి అసలు?
నేను చెప్తున్నా కదా, నువ్వు కొట్టినా పర్లేదు తిట్టినా నువ్వు కొట్టినా పర్లేదు తిట్టినా పర్లేదు, నేను నీకోసం బతుకున్నా, నీకోసం బతుకుతాను, నీకోసం బతుకుతా.
ఏం చెప్పేది నువ్వు? ఏం చెప్పేది? ఏంది కొట్టు మనిషి మనిషి పశువారా? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
ప్లీజ్ అర్థం చేసి, నువ్వు కొట్టినా పర్లేదు అన్నా కదా, నువ్వు చంపినా పర్లేదు నన్ను, అయినా చచ్చిపోతా, అయినా చచ్చి రేపు కాలేజ్ బిల్డింగ్ కాదు ఏం మొత్తం ఫ్లోర్ ఎక్కి నీ పేరు రాసైనా చచ్చిపోతా, అంత బ్యాక్వర్డ్.
వేసినా కొడక. ఏంది కొట్టినా పర్వాలేదు, చచ్చిపో. నువ్వు చచ్చిపోతేనే మంచిది, నాకు ఒక ప్రాబ్లం పోతుంది. నా పేరు ఎందుకు రాసి చచ్చిపోయేది? మీ ఇంట్లో పేరు రాసుకుని చచ్చిపో.
మీ ఇంట్లో వాళ్ళ పేరు ఎందుకు రాస్తా? నేను ప్రేమించి నిన్ను, నేను కావాలనుకుని నిన్ను.
అప్పుడు నీకు నీకు మానం పోయేది కాక నీ పిల్లానికి కూడా మానం పోతుంది.
నా పిల్లం పిల్లకాయలు ఎవడు వద్దనుకున్నా తెలుసా, నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నా తెలుసా, నువ్వు అంటే నాకు అంత పిచ్చి అంత లవ్ తెలుసా.
సిగ్గులేదు నీకు. సిగ్గు. నువ్వు టీచర్, మళ్ళా టీచర్ నువ్వు.
టీచర్ అదే అంతేనా, టీచర్ అయినందుకు నీ చుట్టూ తిరుగుతున్నా, నువ్వు స్టూడెంట్ అయినందుకు నా స్టూడెంట్ లేకపోతే వేరే వాళ్ళ చుట్టూ నేను ఎందుకు తిరుగుతా?
ఏ నీకు చెప్పినా అర్థం కాదు, మనిషి కాదు నువ్వు, మృగానివి. నీలాంటి వాళ్ళు ఉండబట్టే అమ్మాయిలు ఇట్ట అయిపోతున్నారు.
ఎందుకు నన్ను ఇంత చేత బతిలాడించుకుంటున్నావు? ఇప్పుడు కొట్టించుకున్నా తిట్టించుకున్నా ఆఖరికి చచ్చిపోదాను కూడా డిసైడ్ అయిపోయినా.
ఏ చచ్చిపో, చచ్చిపో, నా జోలికైతే రావద్దండి.
ఇంకేం కావాలి నీకు? నా నుంచి ఏం కావాలి చెప్పు?
మీకు చెప్పినా ఇప్పుడు ఇట్లా చేయకూడదు సార్ అని చెప్పిన.
ఇటు చేయకూడదు కాదు, నీకు ఇష్టం లేకుండా పిలిపించుకున్నావు. ఎందుకు మనసు ఇప్పుడన్నా మాట్లాడు. ఇన్ని కొట్టినావు, ఇన్ని చేసినావు, ఇన్ని తిట్టినావు,
నిన్ను ఎన్ని కొట్టినా ఎన్ని చేసినా నువ్వు మారవురా, నువ్వు ఇంతే.
నేను ఒకే మైండ్ ఫిక్స్ అయిపోయినా, నువ్వు కావాలన్న మైండ్లోనే నేను ఉన్నా, అదే మైండ్లో ఉన్నా.
వేసిన బట్ అవే వదులు ఫస్ట్.
చంపే నీ నేనా గీడా.
మీకు ఇప్పుడు చెప్తున్నా, ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తున్నా, ఇట్లా చేయొద్దండి సార్. ఇంకా
నేను చెప్తున్నా కదా, నా జీవితంలో నేను చచ్చిపోయే లోపల నిన్ను నువ్వు నిన్నే కోరుకుంటా. ఆఖరికి నేను చచ్చిపోయినా కూడా నీ పేరు రాసుకొని చచ్చిపోతాను నేను. అర్థం చేసుకోడు ఎవరు లేరు,
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? మళ్ళీ చెయ్యేస్తున్నావు, సిగ్గులేదా లంజనా బటాకి?
అర్థం చేసుకోవాలి. ఏడు ఎవరు లే ఏడు ఎవరు లేరు అన్నా కదా, ఉండు అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో ఉండు.
నీకు ఇట్లా చెప్తే అర్థం కాదు. ఫస్ట్ ఏంది అర్థం చేసుకునేది? జనాబట్ట నువ్వు అన్నీ తెగించేసినావు రత్తి.
నువ్వేం చేసి.
వదులు ఫస్ట్, వదులు నీకు ఇట్లా.
My dear Markandeya మంచి మాట చెప్తారా?